రైతుల ఐక్యత, జై రైతన్న.
జై జవాన్, జై కిసాన్, జై జవాన్, జై కిసాన్, జై జవాన్, జై కిసాన్.
ఒకటి మాట్లాడతారా? ముందుగా అందరికీ నమస్కారం. ప్యాకేజ్ లెవెన్ ద్వారా మరి బోటిదీపాల నుంచి వచ్చేటువంటి కాలువ ఏదైతుందో ఆ కాలువ ద్వారా మరి ఈ పెద్దలింగపూర్ గ్రామం నుంచి మొదలుకొని మరి రామోజీపేట కావచ్చు, చిక్కోనపల్లి కావచ్చు, మరి బసపూర్ కావచ్చు, మిగతా రావణపల్లి కావచ్చు, మిగతా గ్రామాలన్నీ కూడా మరి సస్యశ్యామలమయ్యే పరిస్థితి ఉండేది. మరి గతంలో నుంచి పెండింగ్ ఉన్నప్పటికీ కూడా మరి ఏ ప్రభుత్వాన్ని మనం విమర్శించొద్దు అనేది ఉద్దేశంతో రైతులే స్వచ్ఛందంగా వారు ఈ రోజు నిన్న నుంచి ప్రారంభించడం జరిగింది ఈ కార్యక్రమాన్ని. దానిలో ముఖ్యంగా ఏంటంటే మరి వరి వేసినటువంటి వరిని మరి పెద్ద ఎత్తున నష్టం జరుగుతుంది కాబట్టి మరి నష్టాన్ని మరి ఏ ప్రభుత్వాన్ని మనం మేము వ్యతిరేకించకుండా మరి ప్రభుత్వంలో ఉన్న వారు మరి దీన్ని చొరవ తీసుకొని ముందుకు తీసుకుపోయి మరి మా బాధలు వాళ్లకు విన్నవించుకుందామని చెప్పి వాళ్ళే సొంతంగా స్వచ్ఛందంగా రైతులే ఈ నిర్ణయాన్ని తీసుకొని ఈ కార్యక్రమాన్ని ముందుకు కొనసాగిస్తున్నందుకు వారికి అభినందనలు తెలుపుతూ ఈ రోజు మా వంతుగా అంటే నేను ఒక మాజీ సర్పంచ్గా, ఒక టీఆర్ఎస్ పార్టీ నాయకునిగా ఈ రోజు వాళ్ళకు మద్దతు తెలుపుదామనే ఉద్దేశంతో వచ్చింది తప్ప మరి ఇక్కడ దీన్ని ఏ విధమైనటువంటి రాజకీయం చేయడం కాకుండా జనరల్ గా మా తరఫున కూడా మేము కూడా కొట్లాడతాం. మరి మీ తరఫున కూడా ప్రభుత్వంలో ఉన్న అధికారులు కావచ్చు, ప్రభుత్వ యంత్రాంగం కావచ్చు, మరి దీని మీద వెంటనే స్పందించి మరి ఇటు ఉన్నటువంటి కాలువని సుమారు ఒక రెండు నుంచి మూడు కిలోమీటర్ల ఆ మధ్యలో ఇది ఆగిపోవడం జరిగింది. ఈ మూడు కిలోమీటర్లు కనుక మనం ఇంకా ముందుకు తీసుకపోతే మరి ఇక్కడ ఉన్నటువంటి రైతాంగాన్ని అందరికీ కూడా మనం న్యాయం చేసిన వాళ్ళం అవుతాం. కాబట్టి మరి గతంలో జరిగింది జరిగింది, మరి ఇప్పుడైనా కనీసం దీన్ని చొరవ తీసుకొని ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం ముందుకు తీసుకుపోయి మరి రైతులకు మద్దతు తెలుపుతూ మరి రైతాంగాన్ని మరింత ముందుకు తీసుకుపోయే విధంగా ఆ డెవలప్మెంట్ విషయానికి చేసుకోవాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ నేను మద్దతు తెలుపడానికి వచ్చి ప్రతి ఒక్క రైతుకు ఇక్కడ కూర్చున్న ప్రతి ఒక్క రైతుకు మరి పార్టీలకు అతీతంగా కూర్చొని వారందరూ మేము రైతులము, మాకు పార్టీతో సంబంధం లేదని చెప్పి నిన్న మొన్న కాంగ్రెస్ చేసిన వాళ్ళు కావచ్చు, నిన్న ఇంత అంతకన్నా ముందు టీఆర్ఎస్ చేసిన వాళ్ళు కావచ్చు, ప్రతి ఒక్కరు కూడా nirasana తెలిపే విధంగా మరి ఎండిపోయినటువంటి మరి దీన్ని తీసుకొచ్చి వరి ధాన్యాన్ని తీసుకొచ్చి మరి ముందుంచి మరి టెంటులో నిన్న నుంచి ఇక్కడ కూర్చోవడం జరుగుతుంది. కానీ ఒక సిగ్గుచేటు ఏంటంటే మరి ప్రభుత్వంలో ఉన్న పెద్దలు కావచ్చు, మరి ప్రభుత్వానికి సంబంధించినటువంటి అధికారులు కావచ్చు, ఇంతవరకు అసలు ఏమైందని చెప్పి అడిగిన పాపాన అవ్వలేదు. ఇదొకటి మాత్రం బాధాకరమైన విషయం. ఎందుకంటే ఇది పూర్తిగా రైతుల ధర్నాగానే భావిస్తున్నా, ఇది రాజకీయ ధర్నాగానే చెప్పి మరొకసారి తెలియజేస్తూ మరి రైతులకు వంద పర్సెంట్ మేము కూడా మద్దతుగా ఉండి రైతులకు ఇక్కడికి ఎవరైతే వచ్చి హామీ ఇచ్చేంత వరకు దీన్ని ఇలాగే వాళ్ళు కొనసాగిస్తా అని చెప్పి చెప్పడం కూడా జరిగింది. కాబట్టి వాళ్ళు కొనసాగించే క్రమంలో మా తరఫున మద్దతు కూడా వంద పర్సెంట్ ఉంటుందని చెప్పి మరొకసారి హామీ ఇస్తూ ఇక్కడ కూర్చున్నటువంటి రైతులందరికీ ప్రతి ఒక్కరికి పేరు పేరు ధన్యవాదాలు. హృదయపూర్వక ధన్యవాదాలు. Thank you.